ఆంధ్ర పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అందరూ మాట్లాడుకుంటారు, తరచుగా మనం కూడా వింటూ ఉంటాం. తెలంగాణ పాలిటిక్స్ కంటే ఆంధ్ర పాలిటిక్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటూ ఉంటాయి, డ్రామాటిక్గా ఉంటూ ఉంటాయి. గత 2 రోజుల నుంచి తెలంగాణ పాలిటిక్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి. సో అసెంబ్లీలో కేటీఆర్ గారికి అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి మాటల యుద్ధం జరుగుతుందని చెప్పాలి. ఒకరి మీద ఒకరు పరస్పరంగా వాళ్ళు మాటల యుద్ధం అయితే చేసుకుంటున్నారు. ఈ వ్యవధిలోనే నిన్న మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు సబితా ఇంద్రారెడ్డి గారి మీద ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. ఏం మొహం పెట్టుకుని అసెంబ్లీకి వచ్చారు అనే ఒక వాక్యం ఆయన వాడడం జరిగింది. సో దీంతో ఇక్కడ మనకి బీఆర్ఎస్ నాయకులందరూ అఫెండ్ అయిపోయారు. అసెంబ్లీలో మా మహిళా శాసనసభ్యురాల్ని ఎలా అవమానిస్తారని చెప్పి వాళ్ళైతే ఫుల్గా సీరియస్ అయిపోయారు. సో ఇవాళైతే అసెంబ్లీ ముందుకు వచ్చి కేటీఆర్ గారు నిరసనలు అయితే తెలుపుతున్నారు. సో ఆ మహిళా అధికారిని ఇలా ఎలా అవమానిస్తారు, వెంటనే మీరు క్షమాపణలు చెప్పాలి, అసెంబ్లీలోనే మీరు అవమానించినందుకు క్షమాపణ చెప్పాలని చెప్పి వాళ్ళు ప్రొటెస్ట్ అయితే చేస్తున్నారు. మొత్తానికి కేటీఆర్ గారు ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు ఇంకా పోలీసులు అదుపులో తీసుకుని వాళ్ళందరినీ వ్యాన్ ఎక్కించడం జరిగింది. ఒకసారి కేటీఆర్ గారు ఏం నినాదం చేస్తున్నారో ఒకసారి మనం చూద్దాం. సో మీరు చూడొచ్చు, అసెంబ్లీ ముందు వీళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు ఇంకా పోలీసులు తీసుకొచ్చి వ్యాన్లో ఎక్కించారు. వ్యాన్లో కూడా డౌన్ డౌన్ అంటూ వీళ్ళు నినాదాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్ గారు వ్యాన్లో ఉన్నారు. సో వీళ్ళైతే ఆ నిరసనలు ఆపేసి వీళ్ళైతే పక్కకు తీసుకెళ్ళిపోవడం జరిగిందనమాట. అండ్ అలాగే మీరు చూడొచ్చు, అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు కేటీఆర్ గారిని నలుగురు సెక్యూరిటీ గార్డు లాక్కుని బయటికి మరి తీసుకొస్తున్నారు. ఇది చూస్తే ఒక సినిమా సీన్ కూడా మీకైతే గుర్తొస్తుంది. అది ఏ సినిమానో కింద కామెంట్స్లో మాకు చెప్పండి. సో ఈ విధంగా బీఆర్ఎస్ తరపు నాయకుల్ని ఇలా లాక్కొచ్చి ఎవరైతే సబితా ఇంద్రారెడ్డి గారిని వీళ్ళు అవమానించారని చెప్తున్నారు. సో ఈ విధంగానే అసెంబ్లీ ముందే వీళ్ళు ధర్నా అయితే చేస్తున్నారు. సో పోలీసులు అయితే ఆ ధర్నాను అడ్డుకుని వీళ్ళందరినీ చార్ తీసుకోవడం జరిగింది.